Good morning. ఈరోజు జీవితానికి పనికి వచ్చే నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం. కష్టమేమిటో ఎరుగని వాడికి సుఖం విలువ తెలియదు. నష్టమేమిటో ఎరుగని వాడికి లాభం విలువ తెలియదు. కాలమేమిటో ఎరుగని వానికి జీవితం విలువ తెలియదు. మిత్రులారా, చదువు విలువ తెలియని వారి చేతిలో పుస్తకము వ్యర్థం. అలాగే మనసు విలువ తెలియని వారి చేతిలో జీవితం వ్యర్థం. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని పై నాలుగు వాక్యాలు మీ అందరి కోసం.